Welcome back to PL24 news. శనార్థులుల్లా నేను మీ బొమ్మవ్వ. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఇలా మనం ఏడుకొచ్చినామో ఎరికేనా? మన సిద్దిపేట జిల్లాలున్న వర్గల్ మండలంలా మన సరస్వతి అమ్మవారి దేవాలయం ఉంది కదా, ఆడికొచ్చినాం మనము. ఎందుకు వచ్చినామో ఎరికేనా? ఇలా vasant panchami కదా, మరి రాకుంటే ఎట్లుంటాం? ఇలా చాలా మంది వాళ్ళ పొరగాళ్ళని తీసుకొని వచ్చిండ్రు. ఎందుకో ఎరికేనా? అక్షరాభ్యాసం చేపిద్దామని. ఇలా చాలా మంచి రోజు, ఎందుకంటే చదువులో తల్లి పుట్టిన రోజు కదా. ఇలా చేపిస్తే వాళ్ళ పిల్లలకు కూడా జర మంచిగా చదువు వస్తుందని నమ్మకం. మరి మన సిద్దిపేట జిల్లాలోనే ఉన్నదాయే, మనకు దగ్గరలోనే ఉన్నదాయే, మరి చరిత్ర తెలుసుకోద్దా మనం ఇంత? సరే జరంత తెలుసుకుందాం. అయితే మన తెలంగాణ రాష్ట్రము మన సిద్దిపేట జిల్లా వర్గల్ మండలంలా ఈడనే మన షామీర్పేటకు దగ్గర పట్నం నుంచి ఓ 30-40 కిలోమీటర్లు ఉంటది. దగ్గరకు వస్తే మన షామీర్పేట కట్టగిన్నే మైసమ్మ తల్లి. ఇక ఇట్లా వస్తే మన సిద్దిపేట జిల్లాలోనే, మన సిద్దిపేట జిల్లా వర్గల్ మండలంలో ఉన్నది అమ్మవారు. అయితే మన గుడి 1989 నుంచి 1992 దాకా నిర్మాణ పనులు జరిగినాయట. అయితే ఈ గుడిని మన యాయవరం చంద్రశేఖర శర్మ గారు కట్టించిండ్రట. ఇక ఆ సంధి నుంచి ఇప్పటిదాకా అమ్మవారికి పూజలు జరుగుతూనే ఉంటాయి. నిత్య అన్నదానం జరుగుతుందట. ఈడ ప్రత్యేకత ఏందో ఎరికేనా? నవరాత్రులు చేస్తారట, అక్షరాభ్యాసాలు చేస్తారట, పూజలు చేస్తారటుల్లా. అయితే 1989లో పునాది రాయేసిరటుల్లా ఈడ. అప్పటి నుంచి మళ్ళీ 1992లో అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించిండ్రట. అయితే విగ్రహ ప్రతిష్ఠన చేసింది ఎవరో ఎరికేనా మీకు? మన యాయవరం చంద్రశేఖర శర్మ గారే. అయితే ఈ ఆలయాన్ని నిర్వహిస్తుంది ఎవరు అనుకున్నారు? మన కాంచి శంకర మఠమోళ్ళు. ఈడ వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో ఎరికేనా మీకు? అమ్మవారి ఆలయం పక్కనే మన శివాలయము, మన వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నాయట. మరి చాలా మంది వచ్చిర్రు, ఇవాళ పట్నం నుంచి వచ్చిర్రు, చాలా దూరంకి వెళ్ళి వచ్చిర్రు చాలా మంది. వాళ్ళని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. మరి
విద్యా సరస్వతి వందే వీణా పుస్తకధారిణి. ఈరోజు మహాపవిత్రమైన పర్వదినం vasant panchami మహోత్సవం. ఈరోజు అతి వైభవంగా వర్గల్ విద్యాధరి క్షేత్రంలో ఉదయమే శ్రీ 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 పుష్పగిరి పీఠాధిపతులు అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారి కరకమలములచే విశేష పంచామృతాభిషేకం, సేవా కార్యక్రమం, లక్ష పుష్పార్చన, అలంకార సేవ, చప్పన్ భోగ్ 56 రకాల మధుర పదార్థాలతో అమ్మవారికి నివేదన కార్యక్రమం, అలాగే శారదా వైదిక స్మార్త విద్యాలయం విద్యార్థులకు జయపట్టా ప్రదానోత్సవ కార్యక్రమం శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి కరకమలముల మీదుగా జరిగింది. అతి వైభవంగా జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించి తరించాలని విజ్ఞప్తి.
నమస్తే, ఏం పేరు?
నమస్తే అండి. కళ్యాణి.
కళ్యాణియా? పూజలు బాగా చేయించినట్టున్నారు కదా?
పూజలు కాదండి, ఇక్కడ స్మార్తం నేర్చుకున్నాడు బాబు. 4 years అయింది స్మార్తం నేర్చుకున్నాడు, అయిపోయింది.
అవునా?
అయిపోతే ఈరోజు పట్టా వాడికి పట్టా ప్రదానం చేశారు.
అవునా, ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా హ్యాపీగా ఉంది మాకు. మేము ఈ హ్యాపీ మూమెంట్ కోసం 4 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము.
4 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తుండ్రా?
4 ఇయర్స్ నుంచి ఇక్కడ నేర్చుకుంటున్నాడు. ఇక్కడ నేర్చుకొని పట్టా పొందినందుకు చాలా ఆనందంగా ఉంది మాకు అమ్మవారి సన్నిధిలో.
vasant panchami అంటే ఏంటిది అసలు?
అమ్మవారి పుట్టినరోజు.
అమ్మవారి పుట్టినరోజు. మరి అమ్మవారి పుట్టినరోజు నాడే ఇట్లా రావడం.
అంటే పట్టా ప్రదానం ఎప్పటి నుంచో వీళ్ళు vasant panchami రోజే ఇస్తారనమాట. ప్రతిసారి ప్రతి ఇయర్ ఎంతమంది విద్యార్థులు చదువుకుంటారో అంతమంది విద్యార్థులకి ఇస్తారు. ఈసారి 18 మెంబర్స్కి ఇచ్చారు.
ఎక్కడి నుంచి అమ్మ మీది?
మాది ఉప్పలండి.
విశ్వంభరీం విశాలాక్షిం వర్గల్గిరినివాసినీం విద్యా సరస్వతీం వందే వీణా పుస్తకధారిణీం.
అమ్మ నమస్తే.
నమస్తే.
ఏం పేరమ్మా?
శారద.
శారద. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడే విలేజ్. మేము హైదరాబాద్ నుండి వచ్చినాము.
ఈ ఊరేనా? అవునా,
హైదరాబాద్ ఉంటాము, హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాము.
అంటే ఇంతకు ముందుకు వచ్చిండ్రా ఇట్లా?
బాగుంటుంది. చాలా సంవత్సరాలు వస్తూనే ఉంటాం మేము.
అవునా, అంటే ఈ రోజే vasant panchami రోజే వస్తారా ఇంకా?
vasant panchami ముందు ఇక్కడ రావాలనేసి హైదరాబాద్కి వెళ్ళి మా ఫ్రెండ్స్ని తీసుకొని ఇక్కడ వచ్చేసినాము.
వీళ్ళంతా మీ ఫ్రెండ్స్ అయితే?
మా ఫ్రెండ్స్, వాకింగ్ ఫ్రెండ్స్ అందరు.
అవునా, ఎట్లా అనిపించింది మరి లోపల?
బాగుంది, చాలా బాగుంది.
మంచిగా ఉందా?
బాగుంది, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా బాగుంది, మంచిగా.
ఏర్పాట్లు ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయా? అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా దూరం నుంచి వచ్చే వాళ్ళకి? ఓకే అమ్మ, thank you. అమ్మ మీరు చెప్పండి.
మేము హైదరాబాద్ రామ్నగర్ నుండి వచ్చామండి. అందరం వాకింగ్ ఫ్రెండ్స్. అయితే తను ఇట్లా మా ఊర్లో సరస్వతి అమ్మవారి దగ్గర పోదామంటే సరేనా వచ్చాం.
ఎట్లా అనిపించింది అమ్మ? మంచిగా ఉందా మరి?
బాగుంది, మంచిగా ఇచ్చింది అమ్మవారి దర్శనం.
ఇంత ముందుకు వచ్చిరా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం నేను
ఇదే ఫస్ట్ టైం. మరి నెక్స్ట్ టైం వస్తారా?
వస్తాం.
వస్తాం, మంచిగా అనిపిస్తే వస్తాం.
చెప్పండి.
మాది రామ్నగర్, హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాము. బాగుంది. ఇది మూడోసారి వచ్చిన నేను.
అవునా,
చాలా మంచిగా అనిపించింది.
నమస్తే అమ్మా.
నమస్తే, మాది హైదరాబాద్.
ఏం పేరు?
మేము రామ్నగర్ నుంచి వచ్చినాము.
ఏం పేరు అమ్మా?
సావిత్రి.
సావిత్రి. ఇంత ముందుకు వచ్చిరా?
ఇంత ముందుకు వచ్చినాము. నేను మా మనవని కూడా ఇక్కడనే అక్షరాభ్యాసం చేయించినాము.
అవునా,
7 సంవత్సరాల క్రితం వచ్చినాము. మళ్ళీ ఈ సంవత్సరం వచ్చినాము. అప్పటికి ఇప్పటికి చాలా మారింది, బాగుంది,
అంటే ఫెసిలిటీస్ అన్ని మంచిగా ఉన్నాయా?
చాలా బాగుంది.
అంటే 7 సంవత్సరాల ముందు వచ్చినామని అన్నారు కదా, అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. పర్వాలేదు, పర్వాలేదు. ఇంకా కొంచెం ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఏం లేదు.
అంటే ఇప్పుడు వచ్చే వాళ్ళకైతే ఇబ్బంది ఏం లేదు.
నమస్తే అమ్మ.
ఏం పేరు?
శ్రీలక్ష్మి, మా చెల్లెలు శోభ, ఇద్దరిని.
ఎక్కడి నుంచి వచ్చారు? మేము కూకట్పల్లి నుంచి వచ్చాం.
మేము కూకట్పల్లి నుంచి వచ్చామమ్మా. ఇదే ఫస్ట్ టైము తిరుమలగిరి నాగమ్మ గుడికి వచ్చి మేము Wargal అమ్మవారిని చూద్దామని అనుకోకుండా వచ్చామమ్మా. చాలా బాగుంది. అసలు బాసర వెళ్ళాము ఇది వరకు, మా బాబా లక్షాభ్యాసం అక్కడ, కానీ ఈ అమ్మ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది నిజంగా.
మరి బాసర చూసినట్టు అనిపించిందా?
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది అమ్మవారు.
చాలా బాగుందా?
అసలు వస్తాం, ఎందుకు రాని, మళ్ళీ వస్తాను.
మరి మళ్ళీసారి వస్తావా?
మా బాబులు తీసుకుని వస్తాను, మా చెల్లెల్ని.
చాలా బాగుంది, చాలా బాగుంది టెంపుల్ అది చాలా.
Thanks అమ్మా.
నమస్తే అమ్మా, ఏం పేరు?
సుజాతమ్మ, రామ్నగర్ అమ్మ, హైదరాబాద్ నుండి వచ్చినాము.
ఎక్కడి నుంచి వచ్చారు? రామ్నగర్. ఇంతకు ముందుకు వచ్చిరా?
ఇంతకు ముందు వచ్చినామమ్మ. ఇక అక్క వాళ్ళ ఊరు అనేసి అక్కెంబడే వచ్చిన నేను.
అవునా,
అప్పటికి ఇప్పుడు చాలా, అప్పుడు గుడి కడుతుండే, ఇప్పుడు చాలా బాగా కట్టిర్రు.
అప్పటికి ఇప్పుడు డెవలప్ అయిందా?
డెవలప్ అయిందమ్మా, చాలా బాగా కట్టిరు గుడి. దర్శనం కూడా మంచిగా జరిగింది. అన్ని ఫెసిలిటీస్ బాగా పెట్టిరు గుడికి. పబ్లిక్ కూడా వస్తారు, ఇంకా రావాలని కోరుకుంటున్నాం. అమ్మవారి దర్శనం అయితే బాగా. Thank you.
నమస్తే అన్న, ఏం పేరు?
నమస్తే మేడం.
కరణ్.
కలాన్.
కరణ్.
కరణ్ బాలాజీ.
చరణ్ బాలాజీ.
కరణ్ బాలాజీ.
కరణ్ బాలాజీ.
కరణ్ బాలాజీ బాలాజీ.
ఇంత ముందుకు వచ్చిరా? ఇదే ఫస్ట్?
లేదు మేడం, ఫస్ట్ టైం వచ్చాం.
మేము కొత్త కారు తీసుకున్నాం, ఇదే ఫస్ట్ టైం. మా బాబు, మా పెద్ద బిడ్డే కూచిపూడి డ్యాన్స్ నేర్పిస్తుంది.
అవునా?
ఇక్కడ 50, 56 అయినాయి ప్రోగ్రాంలు. కూచిపూడి డ్యాన్స్, భరతనాట్యం. మా అల్లుడు మా బిడ్డే కూచిపూడి డ్యాన్స్ చేస్తారు.
అందుకే ఈసారి చూడాలని వచ్చాను.
ఇక్కడ Wargal కి ఎప్పటికీ వస్తూ ఉంటారు.
మీరు ఎంత ముందుకు వచ్చిరా? ఇదేనా
లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం నేను వచ్చాను.
నేను బాబు ఫస్ట్ టైం వచ్చినాం.
ఫస్ట్ టైం? అంటే మరి బాసర్ అంటారు కదా ఇక్కడ,
నేను వచ్చాను.
చిన్న బాసర వెళ్ళినాం,
అక్కడికి వెళ్ళిరా మీరు ఎప్పుడైనా?
అక్కడ చాలా సార్లు వెళ్ళినాం.
పెద్ద బాసర వెళ్ళినాం.
మరి అక్కడ ఇక్కడ ఎట్లా అనిపించింది?
నేను ఫస్ట్ టైం ఇప్పుడే చూసిన, ఇప్పుడే ఎంట్రీ కదా, ఇదే ఫస్ట్ టైం చూస్తాను నేను. చూసినాక మేము కంపల్సరీ మీ వాట్సాప్ లో పెడతా నేను.